హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel Prakjanya Pranu అండి. నేనైతే చాలా రోజులైంది లాంగ్ వీడియోస్ చేయక, సరే అని చెప్పేసి ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం అయితే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. అదే అండి, మన తెలంగాణ స్టైల్ సర్వపిండి అయితే చేస్తున్నాను. ముందుగా ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చీలు, అలాగే కరివేపాకు, ఇంకా ఎల్లిపాయ దంచి వేసుకున్నాను. బియ్య పిండి జల్లడించుకొని పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని ముద్దలాగా చపాతీ ముద్ద వస్తుంది కదా, సో ఆ విధంగానైతే కలుపుకోవాలండి. ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి. సర్వపిండి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు, ఏదైనా చట్నీలో పెట్టుకొని, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. సో ఎక్కువ అయితే పల్లెటూరులో మా విలేజ్లో మాత్రం మేమైతే ఇదైతే చాయ్లో ముంచుకొని తింటామండి. సో ఈవినింగ్ టైం అలా ఇది పెట్టేసుకొని అద్దేసుకొని ఇట్లా చాయ్ పెట్టుకొని అలా ముంచుకొని తింటే సూపర్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు రొట్టె పెనం దొరుకుతుంది కదా మనకు, ఆ రొట్టె పెనం మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని అప్పలెక్క వేసానండి. చపాతీ ఎట్లా వేస్తామో అట్లా చేయితోటి ఒత్తుకోవాలి. సో అలా మంచిగా సన్నగా ఒత్తుకున్నాను. అలా ఒత్తుకున్న దాంట్లో నేను హోల్స్ అయితే వేసానండి. సో అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మంచిగా కాలుతుంది. లోపల ఉన్న పిండి కూడా మనకు పిండి పిండి కాకుండా క్రిస్పీ క్రిస్పీగా భలే అనిపిస్తుంది. మంచిగా వేడి వేడిగా తింటే మాత్రం సూపర్ ఉంటే మాత్రం స్పైసీగా అలాగే క్రిస్పీ క్రిస్పీగా మస్తు ఉంటుంది. సో ఆ తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ హోల్స్ ఏవైతే పెట్టుకున్నానో దాంట్లో అయితే స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అన్నిట్లో ఇట్లా ఆయిల్ వేసుకోవడం వల్ల మంచిగా కాలుతుంది టూ సైడ్స్. మెయిన్గా అయితే వెనుక వైపే మంచిగా కాలిపోతుందండి, ముందు వైపు అంత కాలాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, మంచిగా ఉంటుంది. సో ఇలా అయితే ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క హోల్లో ఇలా నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సూపర్ ఉంటుందండి టేస్ట్. మన తెలంగాణ వంటకం అంటే ఇదే అండి. సర్వపిండి మెయిన్గా బియ్యం పిండితో చేస్తారు. ఫుల్ ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అదిరిపోతుంది. అట్లనే నేను చాయ్ కూడా పెట్టుకున్నాను పక్కకు. సో మీకైతే చూపిస్తాను.